హలో ఫ్రెండ్స్, మీ ముందుకు వచ్చేసాం మరో వీడియోతో. మనం చూసిన ఎంతో మంది హీరోలు ఉన్న మెగాస్టార్ చిరంజీవి గారు తన ప్రత్యేకతతో ప్రేక్షకుల గుండెలో ఒక చక్కటి స్థానం సంపాదించుకున్నారు. ఇప్పుడు ఆయనకు మరో అరుదైన గౌరవం లభించింది. సినిమాల పట్ల ఆయనకున్న కృషి, నిబద్ధత, అభిమానం అన్నీ కలిపి ఆయనకు Guinness Book of Record award అందుకుంది. ఈ అరుదైన గౌరవం చిరంజీవి గారి కెరియర్లో మరో మైలురాయిగా నిలుస్తుంది. చిరంజీవి గారి కెరియర్ మొదటి నుంచి ఎంతో కష్టపడి ఎదిగారు. పునాదిరాళ్ళు చిత్రంతో సినీ రంగంలో అడుగుపెట్టిన ఆయన అనేక అవమానాలు, సవాళ్లు ఎదుర్కొన్నారు. కానీ ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ తనదైన నటనతో ప్రేక్షకుల హృదయాలను గెలుచుకున్నారు. నూట యాభైకి పైగా చిత్రాల్లో నటిస్తూ ఐదు వందల ముప్పై ఏడు పాటల్లో నటించడంతో పాటు ఇరవై నాలుగు వేల స్టెప్పుల డాన్సులతో ప్రజలను ఉర్రూతలూగించారు. చిరంజీవి గారు బాలీవుడ్ స్టార్ అమీర్ ఖాన్ గారి చేతుల మీదుగా Guinness Book of Record award అందడం ఒక ప్రత్యేక ఘట్టం. ఈ వేడుకలో ఆయన కుటుంబ సభ్యులు, సినీ ప్రముఖులు, దర్శకులు, నిర్మాతలు పాల్గొన్నారు. ఎన్నో రికార్డులు సృష్టించిన చిరంజీవి గారు ఈ అవార్డు ద్వారా సినిమా రంగానికి చేసిన సేవలు మరింత గుర్తింపు పొందాయి. పద్మభూషణ్, పద్మవిభూషణ్ వంటి ప్రతిష్టాత్మక పురస్కారాలు పొందిన చిరంజీవి గారు తన నటనతో కోట్లాది మంది అభిమానులను సంపాదించుకున్నారు. ప్రస్తుతం విశ్వంభర అనే చిత్రం కోసం వర్క్ చేస్తున్నారు. చిరంజీవి గారి నటన, కృషి, ప్రతిభలకి ప్రతి గౌరవం, ప్రతి అవార్డు ఒక నిదర్శనం. Guinness Book of Record award Chiranjeevi గారి కెరియర్లో మైలురాయిగా నిలుస్తుంది. ఇలాంటి అరుదైన గౌరవాలు ఆయనకు సాధ్యమవడానికి కారణం ఆయన పట్ల ప్రజలకున్న ప్రేమే. సినీ రంగంలో చేసిన విశేష సేవలే ఆయనకు గుర్తింపు. మరి మాకందిన ఈ ఇన్ఫర్మేషన్ మీకు అందించాం. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.